గొప్ప వెలుగులో ఉన్నది పరిశుద్ధుల కోసం. పరలోకం గొప్ప వెలుగులో ఉన్నది పరిశుద్ధుల కోసం. రాత్రి ఉండదు, చీకటుండదు, సూర్యుడుండడు, చంద్రుడుండడు, దేవుడైన ప్రభువే ప్రకాశించుచుండును. యుగ యుగములు పరలోక రాజ్యమేలుచుండును, యుగ యుగములు పరలోక రాజ్యమేలుచుండును. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా? రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా? ప్రియులారా, క్రీస్తునందు మీకందరికీ మా హృదయపూర్వక వందనాలు. మరి ఈ ఉదయకాలం మరి ఈ ప్రాంతంలో, కృష్ణా జిల్లా ప్రాంతంలో మరి ఈ రాజ్య సువార్తను ప్రకటించడానికి దేవుడు ఈ ఉదయకాలం పంపించాడు. మరి రాజ్య సువార్త అనగా మంచి మాట, మంచి మాటలు చెప్పేవారు చాలా కరువైపోయారు. చెడ్డ వార్తలు, చెడ్డ మాటలు కుటుంబాల్లో ఎన్నో మరి అవకతవకలు జరిపిస్తున్నారు. కానీ ప్రియులారా, ప్రభు భూమి ఆకాశము సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు ఆయన ఈ భూమి మీద మానవులకందరికీ ఈ సృష్టి అంతా చేసి ఇచ్చాడు. ఈ సృష్టిలో అన్ని అందాలు మానవుడి కోసమే పెట్టాడు. మరి సమస్త సృష్టి అంతా నింగి, నేల, నీరు, నిప్పు, గాలి సమస్తం ఇచ్చిన దేవుడు మరి ఎందుకు మానవునికి మరి అన్ని ఇచ్చిన దేవుడు పరలోక రాజ్యం కూడా ఇచ్చాడండి. ఆ పరలోక రాజ్య పట్టణము మానవుడు మరి కోల్పోయాడు. అందుకే కోల్పోయిన మానవుని కొరకు దేవుడు జ్ఞాపకం చేసుకొని 2024 సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమికి వచ్చి లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనములో నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని వ్రాయబడింది. యేసుక్రీస్తు ప్రభు ఆయన సెలవిస్తున్నాడు. మరి నశించిపోయారు ప్రజలు. ఎక్కడ చూసినా ప్రజల పరిస్థితి చూస్తే చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారు మానవులు. ఓ సోదరి సోదరులారా, మన కుటుంబాల్లో ఎవరైనా ఒక కుటుంబం నశించిపోతుందంటే కుటుంబం అంతా ఏడుస్తుంది. అయ్యో వాడు బాగుండేవాడు రా, ఏదో చెడ్డ స్నేహం పట్టాడు, అలాగా కళ్ళు తాగాడు, సరాయి తాగాడు, మందు కొట్టాడు, అనేక విధాలుగా పడిపోయాడు, చెడిపోయాడని కుటుంబం అంతా చాలా బాధపడుతుంది. అలాగే దేవుని కుటుంబం ఇది. ఈ దేవుని కుటుంబము మరి భూమి మీద ఉన్న దేవుని కుటుంబం పాడైపోయింది. సినిమాలు, షికార్లు, సీరియళ్ళు ఇలాగ చెప్పుకుంటూ పోతే మరి వ్యభిచారం కావచ్చు, దొంగతనం కావచ్చు, మోసం కావచ్చు, అబద్ధాలు కావచ్చు, ఇలాగ నశించి పోయిన మానవ ప్రపంచానికి దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. అదే రోమీయులకు రాసిన పత్రిక మరి 5వ అధ్యాయం 8, 9 వచనములో చూస్తే, అయితే దేవుడు మన యెడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్టనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. లేఖనాల ప్రకారము మనం పాపులమై ఉండగా అంత్యకాలమందు అపాయకరమైన దినములందు యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి దిగి వచ్చి మానవులందరి కొరకు ఆయన చనిపోవడం జరిగింది. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడతాము. దేవుని ఉగ్రత రాకుండా మనం రక్షించబడాలంటే యేసుక్రీస్తు ప్రభు 2024 సంవత్సరాల క్రితము మనము ప్రేమించలేదు, కానీ మనలను ప్రేమించాడు. నీతిమంతుడైన దేవుడు మనలను ప్రేమించి ఈ భూమి మీదికి తానే శరీరధారిగా మరి మానవ రూపము చేత ఈ భూమి మీద 33.5 సంవత్సరాలు జీవించి, సోదరి సోదరులారా, మరి ఆయన పాపము లేకుండా జీవించాడు. అందుకే సవాల్ విసిరాడు, నాలో పాపం ఉందని మీలో ఎవరైనా నిరూపించగలరా అని. కానీ మానవ జీవితంలో చేసిన ప్రతి మానవుడు పాపము చేస్తున్నాడు. పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుంది. మరి యోహాను సువార్త మొదటి అధ్యాయము 7వ వచనములో, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. అపొస్తలుల కార్యములు 16వ అధ్యాయము 31వ వచనంలో, ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతురు. ఆ పరిశుద్ధమైన రక్తం చేత నీవు కడగబడాలంటే ప్రభువునందు నీవు విశ్వాసం ఉంచితే చాలు, నీవును నీ కుటుంబము రక్షణ పొందుతారు. సోదరి సోదరులారా, ఎంత గొప్ప అవకాశం చూడండి. మరి పుణ్యస్నానాలు చేయడానికి అవసరం లేదు, తీర్థయాత్రలు చేయడానికి అవసరం లేదు, మరి ఎలాంటి పరిస్థితి అవసరం లేదు. కానీ మరి మనము ప్రభువా నేను పాపిని అని నీ నోటితో ఒప్పుకుంటే మనము రక్షించబడతాము. అవునండి, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 9 వచనం, మనము పాపము మన పాపములను మనము ఒప్పుకొనిన యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. ఇవి మా మాటలు కాదండి, పరిశుద్ధ గ్రంథం లేఖనాలు సెలవిస్తున్నాయి. మరి మనము పాపము చేసిన యెడల మనం పాపులని మనం ఒప్పుకుంటే ఆయన సమస్త దుర్నీతి, సమస్త పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తానని దేవుని వాక్యం సెలవిస్తుంది. సోదరి సోదరులారా, అంతేకాకుండా నీతిమంతుడును కనుక మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. కనుక యేసును నమ్మి రక్షణ పొంది అగ్నిగుండాన్ని తప్పించుకొని దైవరాజ్య వారసులు కావాలని కోరుతున్నాము. ఇదే సువార్త. ఈ సువార్తను నమ్మండి, రక్షణ పొందండి. మరి కృష్ణా జిల్లా వాసులకు మీకందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మా హృదయపూర్వక వందనాలు చేస్తూ మీ కొరకు, మీ కుటుంబాల కొరకు మేము ప్రార్థన చేస్తాం.